హాయ్ ఫ్రెండ్స్ అండ్ ఫాలోవర్స్, ఎలా ఉన్నారు? మనమంతా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ శంకుచక్రధరుని చల్లని చూపులు మన అందరిపైన ఉండాలని, మనం చేసే ప్రతి పనిలోనూ ఆ సాయినాథుడి కరుణా కటాక్షాలు, దివ్యానుగ్రహం మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉండాలని మీ అందరి తరపున నేను కూడా బాబాగారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి. దాని వలన మన సాయినాథుని వీడియోస్ సమస్యల్లో ఉన్న మరికొంతమంది సాయి బంధువులకు చేరతాయి. బాబాగారు మనతో చెప్పే ఆ దివ్య వాక్కులను వినటం వలన బాబాగారి దివ్య అనుగ్రహంతో పాటు మనసుకు సంతోషము, మనం కోరుకున్నవి నెరవేరతాయి అనే ఆనందంతో పాటు బాబాగారు మన కష్టకాలంలో మనతో పాటే ఉన్నారు అనే నమ్మకం కూడా కలుగుతుంది. ఈరోజు బాబాగారు ఒక మంచి సందేశాన్ని మనకు అనుగ్రహిస్తున్నారు. తల్లి, నాపై నమ్మకంతో నా పాదాలను తాకి నువ్వు కోరుకుంటున్న వాటిని నేనే నీకు తప్పకుండా అనుగ్రహిస్తాను. నమ్మకంతో అడుగు. ఎటువంటి కఠినమైన పరీక్షలైనా ఎదుర్కొని నువ్వు కోరుకున్న వాటిని పొందే శక్తిని ఈ క్షణమే నీకు అనుగ్రహిస్తున్నాను. నీ ప్రయత్నం తప్పక ఫలిస్తుంది. అలాగే నువ్వు సాధించాలి అనుకుంటున్న వాటి కోసం ఎన్నో కఠినమైన పరీక్షలను ఎదుర్కోవలసి ఉంటుంది. తల్లి, నీ జీవితంలో చాలా కఠినమైన వాటిని కోరుకుంటున్నావు. అటువంటి వాటిని నువ్వు పొందాలి అనుకుంటున్నప్పుడు కొన్ని కఠినమైన పరీక్షలను కూడా ఎదుర్కోవలసి ఉంటుంది. అందుకనే తల్లి, నాకు నీ ప్రతి విషయము తెలుసు. నువ్వు నన్ను కోరేది కూడా నీ జీవితానికి ఎంత ముఖ్యమైనదో అది నాకు తెలుసు. తల్లి, నువ్వు కోరుకున్నది పొందిన తరువాత నీ జీవితం చాలా ఆనందంగా ఉంటుంది. అలాగే చాలా సంతోషంగా కూడా గడవబోతున్నది. ఇప్పటి వరకు కూడా నిన్ను బాధ పెట్టిన ప్రతి సమస్య ఈ క్షణం నుండే దూరమైపోతాయి. ఇప్పటి వరకు నువ్వు పడిన ప్రతి కష్టము నాపై నమ్మకంతో నా పాదాలను తాకిన ఈ క్షణమే నీ నుంచి దూరమవుతున్నాయి. ఇప్పటి వరకు నువ్వు పడిన ప్రతి కష్టాన్ని నీ నుంచి నేనే తొలగించబోతున్నాను. బిడ్డ, మరొక ముఖ్యమైన విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకో. నీ పట్టుదల నీకు ఆయుధం. నీకు నాపై ఉన్న నీ నమ్మకమే చివరి వరకు నిన్ను నడిపించి తీరుతుంది. అది నీకు విజయాన్ని అందిస్తుంది అన్న విషయాన్ని బాగా గుర్తుపెట్టుకో. తల్లి, నాపై నమ్మకంతో శ్రద్ధా సబూరిని కలిగి ఉండి ఏది కోరుకుంటావో అది నీ జీవితంలో నెరవేరుతుంది అని మన సాయి సమర్థులు ఒక చక్కని సందేశాన్ని ఈరోజు మనకు తెలియజేస్తున్నారు. మన జీవితంలో మనం ఏదైనా కావాలి అని పట్టుదలతో ఉన్నప్పుడు మనం దానిని ఎలా పొందాలో, ఎలా సాధించాలో అడుగడుగున మనకు తోడుగా ఉండి మనం కోరుకున్న దానిని పొందేలా బాబా గారు మనల్ని తప్పకుండా అనుగ్రహిస్తారు.
బాబాగారు మనతో ఉన్నప్పుడు మనం కోరుకున్న వాటిని బాబాగారు మనకు అనుగ్రహిస్తారు అనే నమ్మకంతో బాబాగారి పాదాలను తాకి మనం అడిగినప్పుడు మన చుట్టూ ఎన్ని కఠినమైన సమస్యలు ఉన్నప్పటికీ బాబాగారి అనుగ్రహం ఎప్పుడూ మనకు తోడుగా మనతోనే ఉంటుంది కాబట్టి మనం కోరుకున్న వాటిని పొందగలుగుతాం. పట్టుదలతో బాబాగారి పైన నమ్మకంతో మనం ఏది కోరుకుంటామో అది పొందగలము అని బాబాగారు ఒక మంచి సందేశం ద్వారా మనకు తెలియజేస్తున్నారు. బాబాగారు మనల్ని అనుగ్రహించి మనతో చెప్తున్న ఈ మాటలలోని సత్యాన్ని ఒక చక్కని కథ రూపంలో ఆ తండ్రి వాక్కుల ద్వారానే విని తెలుసుకుందాం. పూర్వం ఒక గ్రామంలో విష్ణు శర్మ అనే ఒక పండితుడు ఉండేవాడు. విష్ణు శర్మ ఆ ఇంట ఈ ఇంట యాయవారాలు చేసుకుంటూ తన జీవితాన్ని గడుపుతూ ఉండేవాడు. అతనికి తన తల్లిదండ్రుల నుంచి ఒక ఇల్లు తప్ప మరి ఏమీ కూడా ఉండదు. విష్ణు శర్మకు రాముడు అంటే ఎంతో నమ్మకం, రాముడిపైనే ఎంతో భక్తి. వాళ్లకు ఉన్న ఒక్క చిన్న ఇంట్లో కూడా భార్యాబిడ్డలతో విష్ణు శర్మ అంత సంతోషంగా జీవితాన్ని గడుపుతున్నాడు అంటే అదంతా కూడా రాముడి అనుగ్రహమేనని, అందుకనే అతను అంత సంతోషంగా జీవించగలుగుతున్నాను అని విష్ణు శర్మ అనుకుంటూ ఉండేవాడు. అయితే ఉన్న దాంట్లో సంతోషంగా ఉన్న విష్ణు శర్మకు కొన్నాళ్లకు ఉన్న రెండు కళ్ళు కూడా పోతాయి. కళ్ళు లేని పరిస్థితుల్లో విష్ణు శర్మ ఎలా బ్రతకాలో అర్థం కాని పరిస్థితులలో తనకు ఉన్న ఇంటిని ఆ ఊళ్ళోనే వడ్డీ వ్యాపారస్తుడైన గోవిందయ్యకు అమ్మేస్తాడు. గోవిందయ్య విష్ణు శర్మ దగ్గర ఆ ఇంటిని కొంటూ విష్ణు శర్మను అతను అద్దెలకు ఇచ్చే ఇళ్లల్లో ఒక ఇంట పంచలో ఉండమని, అతడిని దానికి ఒక 2 రూపాయలు ధనాన్ని ఇస్తే చాలని చెప్తాడు. విష్ణు శర్మ ఉన్న ఇంటిని అమ్మి అక్కడకు చేరుకొని అతను అతని భార్యాబిడ్డలతో అక్కడే కాలాన్ని గడుపుతూ ఉంటాడు. విష్ణు శర్మకు కళ్ళు లేకపోయేటప్పటికీ అతని భార్య విశాలాక్షి నాలుగిళ్లల్లో పనిచేసి కుటుంబాన్ని పోషిస్తూ ఉంటుంది. విష్ణు శర్మ కూడా కళ్ళు లేవని అలా కూర్చుంటే కుటుంబం గడవడం కష్టమని, ఆరుగురు బిడ్డల్ని పెంచటం కష్టమవుతుందని ఆలోచించిన విష్ణు శర్మ భార్యతో పాటు అతను కూడా ఆ ఊరి రామాలయంలో ప్రతిరోజు యాచన కోసం వెళతానని, తనను ఆ గుడి దగ్గర ఉంచమని భార్యాబిడ్డలకు చెప్పేవాడు. భార్యాబిడ్డలు విష్ణు శర్మ చెప్పినట్లుగానే అతన్ని తీసుకువెళ్ళి ఆ గ్రామంలోని రామాలయం దగ్గర ఉంచి వాళ్ళు పగలంతా పని చేసుకుని సాయంత్రానికి వచ్చి విష్ణు శర్మను ఇంటికి తీసుకువెళుతూ ఉండేవాళ్ళు. విశాలాక్షి పని చెయ్యగా, విష్ణు శర్మ యాచన చెయ్యగా వచ్చిన వాటితో వాళ్ళు జీవిస్తూ ఉండేవాళ్ళు. ఆ పంచ ఉన్నందుకు గోవిందయ్యకు 2 రూపాయల ధనాన్ని ప్రతి నెల కిరాయిగా ఇచ్చేవాళ్ళు. అయితే విష్ణు శర్మ అద్దెకు ఉంటున్న దగ్గర విష్ణు శర్మను చూసిన ప్రతి వాళ్ళు కనీసం అతను ఇంటి లోపల కూడా ఉండటం లేదు, పంచలో ఉంటున్న దానికి కూడా గోవిందయ్య అతని దగ్గర 2 రూపాయల కిరాయిని తీసుకుంటున్నాడని, గోవిందయ్యకు ఇంత కూడా జాలి లేదని, అతని ఇంటిని ఇతను తక్కువ ధనానికి తీసుకోవడమే కాకుండా కళ్ళు లేని అతని దగ్గర 2 రూపాయల ధనాన్ని నెలకు అద్దెకని తీసుకుంటున్నారని, వాళ్ళ మీద జాలి పడటం లేదని చుట్టుపక్కల ఉండేవాళ్ళు అనుకుంటూ ఉంటారు. కానీ ఈ విషయాలు వేటిని కూడా విష్ణు శర్మ పట్టించుకునేవాడు కాదు. అతనిని ఆ రాముడు ఎప్పటికైనా కరుణిస్తాడని, మళ్ళీ తన కుటుంబం అదివరకులాగానే ఒక మంచి ఇంట ఉంటే చాలని విష్ణు శర్మ కోరుకుంటూ ఆ రాముడు ఎప్పటికైనా తనకు అటువంటి అదృష్టాన్ని ఇస్తాడని ఎంతో భక్తి శ్రద్ధలతో ఆ రాముడు పైన నమ్మకంతో ఎదురు చూస్తూ ఉంటాడు. అయితే విష్ణు శర్మకు మొదట పుట్టిన ఇద్దరు ఆడపిల్లలు కూడా పెళ్ళీడుకు వస్తారు. ఆడపిల్లలిద్దరికీ వివాహం చెయ్యాలి అంటే ధనం అవసరమవుతుందని, విష్ణు శర్మ దగ్గర అంత ధనం లేదని ప్రతిరోజు కూడా విష్ణు శర్మ బాధపడుతూ ఉంటాడు. ఒకరోజు విష్ణు శర్మను అతని భార్య రామాలయం దగ్గర కూర్చోపెట్టి ఆమె సాయంత్రం అయినా కూడా రామాలయానికి వచ్చి భర్తను తీసుకువెళ్ళదు. విశాలాక్షి కోసం ఎదురు చూస్తున్న విష్ణు శర్మ తనంతట తానుగా ఇంటికి వెళ్ళలేనని, విశాలాక్షి తనను తీసుకువెళ్లేందుకు ఎందుకు రాలేదో, వాళ్లకు ఎటువంటి కష్టం కలిగిందో అని విష్ణు శర్మ వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. పొద్దుపోయేటప్పటికీ విశాలాక్షి వచ్చి విష్ణు శర్మను తీసుకువెళుతూ ఉంటుంది. విష్ణు శర్మ ఈరోజు రావడం ఎందుకు ఇంత ఆలస్యమైందని విశాలాక్షిని అడిగినప్పుడు, మనము కిరాయి ఇచ్చి 2 నెలలు అయ్యింది. ఆ ధనం ఇయ్యకపోయేటప్పటికీ గోవిందయ్య తన మనుషులను పంపించి మనల్ని ఆ పంచలో నుంచి కూడా బయటకు పంపించేశాడు. ఇప్పుడు మనం ఉండేందుకు ఆ ఊరు చివరన ఉన్న మర్రి చెట్టే మనకు దిక్కని, పిల్లలందరినీ అక్కడ ఉంచి మన సామాను కూడా అక్కడే పెట్టి మిమ్మల్ని తీసుకువెళ్లేందుకు వచ్చానని, అందుకే ఇంత ఆలస్యమైందని విశాలాక్షి చెప్తుంది. విశాలాక్షి మాటలు వింటూనే విష్ణు శర్మ ఎంతగానో బాధపడతాడు. ఈడొచ్చిన ఇద్దరి ఆడపిల్లలను ఆ చెట్టు కింద పెట్టుకొని ఉండటం తనకు మంచిది కాదని, కానీ రాముడు ఎందుకు తనను ఇంతగా పరీక్షిస్తున్నాడని, తాను చేసుకున్న పాపమేమిటో తన కర్మ ఏమిటోనని, ఎవరికి తను ఎటువంటి కీడు చేశానోనని విష్ణు శర్మ బాధపడుతూ ఉంటాడు. అయితే విష్ణు శర్మ మాటలు అతని బాధను చూసిన అతని భార్య అతనికి ధైర్యం చెప్పేందుకు, మీరు ఈ విషయమై బాధపడకండి, మన ప్రతి కష్టము రాముడు ఆ సీతమ్మ తల్లి చూస్తూనే ఉన్నారు, తప్పకుండా మనకు సహాయం చేస్తారని భర్తకు ధైర్యం చెప్తుంది. ఆ పూటకు వాళ్ళు ఆ చెట్టు కింద ఉన్నప్పటికీ మరుసటి రోజు పొద్దున్నే మళ్ళీ విష్ణు శర్మను తీసుకువచ్చి గుడి దగ్గర కూర్చోపెడతారు. ఆ రోజు గుడికి అంతగా భక్తులు కూడా ఎవ్వరూ రారు. ఆ గుడి బయట కూర్చున్న విష్ణు శర్మ సీతమ్మతో, తల్లి, నువ్వు అన్నీ చూస్తూనే ఉన్నావు, నాకు కళ్ళు కూడా కనిపించవు. నా కుటుంబం ఇప్పుడు బజారున పడింది. వాళ్ళు ఒక చెట్టు కింద నివసించవలసి వస్తుంది. ఇన్ని రోజులు మేము ఉండేందుకు ఒక పంచైనా ఉన్నదని ఆనందపడ్డాను. ఇప్పుడు అది కూడా లేదని, నా బిడ్డలను ఒక చెట్టు కింద వదిలేసి వచ్చానని, నువ్వు పడినట్లే ఎన్నో కష్టాలను పడుతున్నానని, నీ బిడ్డలమైన మేము ఇన్ని కష్టాలు పడటం నా వల్ల కావటం లేదని నువ్వు చూస్తూ ఉంటే ఎలా అంటూ ఆ సీతమ్మను రామయ్యకు చెప్పమని అతను ఎంతగానో బాధపడతాడు. సాయంత్రానికి విష్ణు శర్మను విశాలాక్షి ఇంటికి తీసుకువెళ్ళిపోతుంది. అయితే విష్ణు శర్మ ఒక సద్బ్రాహ్మడు కావడంతో అతడిని ఆ పంచన కూడా ఉండనివ్వకుండా బయటకు పంపించిన పాపం ఎక్కడ ఆ గోవిందయ్య కుటుంబానికి తగులుతుందోనని ఆలోచించిన గోవిందయ్య తనకు ఆ పాపకర్మ అంటకుండా ఉండాలంటే అతను రామాలయానికి వెళ్ళి రాముడి దగ్గర అర్చన చేయించుకోవాలని పూజారికి చెప్పి అర్చన చేయించుకునేందుకు రామాలయానికి వస్తాడు. అయితే అప్పటికి ఇంకా పూజారి రాకపోయేటప్పటికి అతని కోసం ఎదురు చూస్తూ గుళ్ళో కూర్చున్న గోవిందయ్యకు గుడి లోపల నుంచి కొన్ని మాటలు వినిపిస్తూ ఉంటాయి. సీతమ్మ తల్లి అలిగి కూర్చున్నట్లుగా రామయ్య గొంతు వినిపిస్తుంది. సీత, ఎందుకు నువ్వు ఈ విధంగా అలిగి కూర్చున్నావని అడుగుతాడు. అందుకు ఆమె, నా కొడుకైన విష్ణు శర్మ ఎన్నో ఇబ్బందులు పడుతున్నాడు. అతనికి మీరు సహాయం చెయ్యటం లేదు. అందుకనే నేను మీతో ఏమీ మాట్లాడటం లేదని మౌనంగా ఉన్నానని చెప్తుంది. అతని పూర్వజన్మ కర్మ వలనే అతను ఈ విధంగా సమస్యలను అనుభవిస్తున్నాడని చెప్తాడు. ఆ మాటలు విన్న సీతమ్మ తల్లి, అతను అనుభవించేందుకు ఇంకా ఏమి కర్మలు మిగిలి ఉన్నాయి? అతనికి తల్లిదండ్రుల నుంచి అంత పెద్దగా ఆస్తిపాస్తులు ఏమీ లభించలేదు. ఉన్న దాంట్లోనే సంతోషంగా ఉంటూ మనల్ని పూజించుకుంటూ మనల్ని చూసి సంతోషిస్తున్న విష్ణు శర్మ రెండు కళ్ళు కూడా పోయినాయి. కళ్ళు పోవడంతో కుటుంబాన్ని పోషించుకునేందుకు ఉన్న ఇంటిని కూడా అమ్మేసుకున్నాడు. భార్య ఆ ఇంట ఈ ఇంట పాచి పని చేసుకుంటూ వచ్చిన ధనంతో గోవిందయ్య పంచన బ్రతుకుతున్నారు. దానికి కూడా అద్దె ఇవ్వలేదని ఇప్పుడు ఆ గోవిందయ్య కూడా బయటకు పంపించేశాడు. అతను వెళ్ళి ఊరు చివరన మర్రి చెట్టు కింద ఉంటున్నాడు. ఇన్ని కష్టాల కంటే ఇంకా ఏమి పడాలి? ఇంతకంటే అతనికి మిగిలిన పాపకర్మ ఏమున్నదని, నా బిడ్డ అయిన అతను ఆ విధంగా కష్టపడటం నేను చూడలేనని, అతని సమస్యలు తీర్చేంత వరకు రామయ్యతో మాట్లాడనని చెప్తుంది. ఆ మాటలు వింటున్న లక్ష్మణుడు కూడా రాముడితో, అన్నయ్య, అతను ఎన్నో రోజుల నుంచి ఆ సమస్యలను ఎదుర్కొంటున్నాడు. వదిన చెప్పినట్లుగానే ఇప్పటికైనా అతని సమస్యల్ని తీర్చమని, అతని కష్టాలను చూడమని చెప్తాడు. సీత మాటలు లక్ష్మణుడి మాటలు విన్న రాములు వారి విగ్రహంలో నుంచి సరే, మీరు చెప్పినట్లుగానే విష్ణు శర్మ ప్రతి కష్టాన్ని తీరుస్తాను అంటూ తన ముందు ఉన్న హనుమాన్తో, హనుమ, నువ్వు వెళ్ళి అతని కష్టం తీరేలా అతనికి 1,00,000 వరహాలను ఇచ్చిరమ్మనమని చెప్తాడు. ఆ మాటలు వింటున్న హనుమంతుడు, తండ్రి, మీరు ఏ విధంగా చెప్పారో ఆ విధంగానే అతనికి రేపు నేను 1,00,000 వరహాలను అందిస్తానని చెప్తాడు. బయట నుంచి ఈ మాటలన్నీ వింటున్న గోవిందయ్యకు హనుమంతుడు అబద్ధం చెప్పడు. రాముడు ఏ విధంగా చెప్పాడో ఆ విధంగానే జరుగుతుంది. అంటే రేపు విష్ణు శర్మకు 1,00,000 వరహాలు వస్తాయి. అవి ఎలాగైనా తాను చేజిక్కించుకోవాలని ఆలోచించి అప్పటికప్పుడు విష్ణు శర్మ ఉంటున్న దగ్గరకు వెళ్ళి అతని పని వాళ్ళే అతనికి తెలియకుండా అతని ఇంట నుంచి ఆ సామానంతా కూడా బయటకు వేశారని, బిడ్డలతో విష్ణు శర్మ ఆ విధంగా చెట్టు కింద ఉండటం తను చూడలేకపోతున్నానని, వాళ్ళ పని వాళ్ళు చేసిన తప్పుకు అతడిని క్షమించమని, అతని పంచకు వచ్చి ఉండమని అడుగుతాడు. అయితే విష్ణు శర్మకు కూడా మరి ఎక్కడకు వెళ్ళే అవకాశం లేదు కాబట్టి గోవిందయ్య అడిగినట్లుగానే అక్కడికి వచ్చి మళ్ళీ పంచకే చేరుకుంటారు. పంచలో ఉంటున్న విష్ణు శర్మతో తన పనివాళ్ళు చేసిన తప్పుకు అతడిని మరణించమని, అందుకు గాను ఒక 10 వరహాల ధనాన్ని తీసుకోమని, తన కుటుంబం కావాల్సిన వాటిని తెచ్చుకోమని ఇస్తాడు. అయితే విష్ణు శర్మ మాత్రం వాళ్ళు అద్దె ఇవ్వకపోబట్టే ఆ విధంగా ప్రవర్తించారని, కాబట్టి తనకు ఆ ధనం వద్దని చెప్తాడు. గోవిందయ్య ఎంత బ్రతిమిలాడినా విష్ణు శర్మ ఆ 10 వరహాలను తీసుకోడు. దాంతో గోవిందయ్య అతనికి 100 వరహాలను ఇవ్వాలనుకుంటాడు. 100 వరహాలు కూడా తనకు వద్దని, తనకు రేపు రాముడు ఏది ఇస్తాడో అవి చాలంటూ విష్ణు శర్మ వాటిని కూడా తీసుకోడు. అయితే విష్ణు శర్మ మాటలు విన్న గోవిందయ్యకు మాత్రం ఎక్కడ విష్ణు శర్మ తనకు ఆ 1,00,000 వరహాలను ఇవ్వలేకపోతాడో, ఎలాగైనా కూడా విష్ణు శర్మ దగ్గర నుంచి ఆ 1,00,000 వరహాలను తీసుకోవాలి అనే ఆలోచనతో, అయితే ఒక పని చెయ్యండి, రేపు మీకు యాచనగా ఏది వస్తుందో అవి నాకు ఇచ్చేయండి, ఈ 100 వరహాలను ఈరోజు తీసుకోమని అంటాడు. అందుకు విష్ణు శర్మ కొంచెం కూడా ఒప్పుకోడు. తనకు రాముడు ఇచ్చినవి తనవేనని, కాబట్టి తనకు ఆ 100 వరహాలు అవసరం లేదని, రాముడు ఇచ్చే అరటి పండైనా అది తనదేనని, తనకు ఏమీ వద్దని చెప్తాడు. తను 100 వరహాలకు కూడా మాట వినటం లేదని 1000 వరహాలను ఇస్తానని చెప్తాడు. 1000 వరహాలు కూడా విష్ణు శర్మ తనకు వద్దని చెప్తాడు. దాంతో 10,000 వరహాలను ఇస్తానని చెప్తాడు. అవి కూడా తనకు వద్దనేసరికి 25,000 వరహాలను ఇస్తానని చెప్తాడు. ఆ మాటలు విన్న విష్ణు శర్మ తనకు ఆ 25,000 వరహాలు కూడా అక్కరలేదని, తను మళ్ళీ ఎటువంటి కర్మను పొందవలసి వస్తుందోనని, తనకు రాముడు ఏది ఇస్తే అది తనదేనని, అంతా రామార్పణమేనని చెప్తాడు.
అయితే విష్ణు శర్మ మాటలు విన్న గోవిందయ్యకు ఎలాగైనా కూడా విష్ణు శర్మ దగ్గర నుంచి ఆ 1,00,000 వరహాలు తాను తీసుకోవాలని, తన చేత ఆ వస్త్రంలో ఏవి పడ్డా అవి తనవేనని ఒక్క మాట అనిపించుకుంటే తనకు ఇంకా సంతోషమని, మిగిలిన వాటిని ఎలాగైనా పొందవచ్చని ఆలోచించిన గోవిందయ్య, అలా అయితే నేను మీకు 50,000 వరహాలను ఇస్తాను, ఈసారి నా మాట కాదనకుండా ఈ 50,000 వరహాలను తీసుకొని మీ యాచనలో ఏవి పడతాయో అవన్నీ నాకు ఇచ్చేయమని అడుగుతాడు. అయితే గోవిందయ్య మాటలు విన్న విష్ణు శర్మ మాత్రం అందులో పడేదేముంటుంది, ఒక 2 అరటిపళ్ళు, ఒక కొబ్బరి చిప్ప, వీటికంటే ఏం పడతాయి యాచనలు, గుడి ముందు కూర్చుండే వారికి ఇవి తప్ప ఇంకా ఏమి వస్తాయి, దానికోసం నాకు 50,000 వరహాలు ఇవ్వడమేమిటా అని ఆలోచించి తనకు ఆ ధనం అవసరం లేదని, రాముడు ఇచ్చేవి తనకేనని, తనకు రాముడు ఇచ్చినది ఏదైనా అది 50,000 వరహాల కంటే విలువైనదే కాబట్టి వాటిని అతనికి ఇవ్వలేనని చెప్తాడు. అయితే విష్ణు శర్మ మాటలు విన్న గోవిందయ్య ఎలాగైనా విష్ణు శర్మ దగ్గర నుంచి వాటిని పొందాలనే ఆలోచనతో చివరిగా 75,000 ఇస్తానని మాట్లాడతాడు. అందుకు విష్ణు శర్మ కొంచెం కూడా ఒప్పుకోకపోయేటప్పటికీ ఈ మాటలన్నీ అక్కడే ఉండి వింటున్న విశాలాక్షి తనకు ఆ సర్వేశ్వరుడే ఇటువంటి అవకాశం కలిగి ఇచ్చింటాడని అనుకుని తన భర్తను అక్కడ కూర్చోపెట్టి గోవిందయ్యతో తాను మాట్లాడతానని అతడిని బయటకు తీసుకువచ్చి, మీరు అడిగినట్లే రేపు గుడి దగ్గర నా భర్తకు యాచనగా ఏవైతే వస్తాయో అవన్నీ కూడా మీకే ఇస్తాను, మీరు అన్నట్లు ఆ ధనం ఇప్పుడు తెచ్చివ్వమని అడుగుతుంది. విశాలాక్షి అన్న ఆ క్షణమే గోవిందయ్య ఇంటికి వెళ్ళి అక్కడి నుంచి 75,000 వరహాలను తెచ్చి విశాలాక్షికి ఇస్తాడు. మరుసటి రోజు పొద్దున్నే విశాలాక్షి విష్ణు శర్మను రామాలయం దగ్గర ఉంచి తను ఊళ్ళోకి వెళ్ళి ఒక చక్కటి ఇంటిని కొని తనకు కావాల్సిన వాటి అన్నిటినీ కొనుక్కొని పిల్లలను అందరినీ కూడా ఆ ఇంటి దగ్గర చేరుస్తుంది. సాయంత్రానికి గోవిందయ్యతో పాటే గుడి దగ్గరకు వెళ్ళి విష్ణు శర్మ భుజం పైన ఉన్న వస్త్రంలో ఏవైతే పడ్డాయో వాటన్నిటినీ తీసి గోవిందయ్య చేతుల్లో పెట్టి, మీరు అడిగినట్లుగా ఆ వస్త్రంలో ఉన్న వాటన్నిటినీ మీకే ఇచ్చేశాను అని చెప్పి అక్కడి నుంచి భర్తను తీసుకుని వెళ్ళిపోతుంది. అయితే విష్ణు శర్మ అన్నట్లుగానే అందులో 2 మాగిపోయిన అరటిపళ్ళు, ఒక కొబ్బరి చిప్ప తప్ప ఏమీ ఉండవు. అవి చూసిన గోవిందయ్యకు ఎంతో కోపం కలుగుతుంది. హనుమంతుడి అంతటి వాడు అబద్ధం చెప్పడమేమిటి? విష్ణు శర్మకు 1,00,000 వరహాలు ఇస్తానన్నాడు కదా, అది నేనే నా చెవులతో విన్నాను. కానీ ఇప్పుడేమో ఇందులో 2 మాగిపోయిన అరటిపళ్ళు, ఒక కొబ్బరి చిప్ప ఉన్నాయి. ఇలా ఎలా చేస్తాడో ఆ హనుమంతుడినే అడగాలనుకుని గుడిలోకి వెళ్ళి హనుమంతుడి విగ్రహాన్ని పట్టుకుంటాడు. ఆ క్షణమే రాతి విగ్రహంలా ఉన్న హనుమంతుడి తోక గోవిందయ్య 2 చేతులను చుట్టేస్తుంది. గోవిందయ్య ఎంత గింజుకున్నప్పటికీ అతని చేతులు ఆ తోకలో నుంచి బయటకు రావు.
అక్కడకు గుడి దగ్గరకు పూజ కోసం వచ్చిన వాళ్ళంతా గోవిందయ్యను హనుమంతుడి తోక చుట్టేసి అలా ఉంచేసిందని అందరూ కూడా ఎంతో వింతగా చెప్పుకుంటూ ఉంటారు. గుడి పూజారి గుడిలో పూజ చేసేందుకు వచ్చి అది చూసి ఎలా జరిగింది, ఏం జరిగిందో అర్థం కాక అందరూ కూడా ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఆ క్షణం రాముల వారి విగ్రహంలో నుంచి ఒక గొంతు వినిపిస్తుంది. హనుమా, నేను నిన్న నీకు చెప్పిన పని ఎంతవరకు అయినది? విష్ణు శర్మకు 1,00,000 వరహాలు ఇవ్వమని చెప్పాను కదా, ఆ పని పూర్తి చేశావా అని అడుగుతాడు. అందుకు హనుమంతుల వారు, ఆ స్వామి, నేను మీరు చెప్తే చెయ్యకుండా ఉంటానా? అయితే ఇప్పటికీ 75,000 వరహాలే ఇచ్చాను, మిగిలిన 25,000 ఇస్తే వదిలేస్తా అనే మాట వినిపిస్తుంది. ఆ మాట వింటున్న గోవిందయ్యకు మిగిలిన 25 వరహాలు తాను ఇస్తేనే హనుమంతులు వారు తనను విడిచిపెడతాడని, అప్పటి వరకు తాను ఆ విధంగా అక్కడే బందీగా ఉండవలసి వస్తుందని గోవిందయ్యకు ఆ క్షణమే అర్థమయ్యి తన దగ్గర పనిచేసే ఇద్దరుని పిలిచి ఆ ఇంటికి వెళ్ళి అమ్మగారికి చెప్పి ఒక 25,000 వరహాలను తీసుకువెళ్ళి విష్ణు శర్మ భార్య విశాలాక్షికి ఇచ్చి రమ్మనమని చెప్తాడు. ఆ మాటలు విన్న వాళ్ళిద్దరూ కూడా అతను చెప్పినట్లుగానే అతని ఇంటి నుంచి 25,000 వరహాలు తీసుకువెళ్ళి విశాలాక్షికి ఇస్తూ జరిగిన విషయాన్ని అక్కడ చెప్తారు. గుడిలో జరుగుతున్న ప్రతి విషయము విన్న విశాలాక్షి ఎంతో ఆశ్చర్యపోతుంది. శ్రీరాముడే తనకు ఆ విధంగా సహాయం చేశాడని, వాళ్ళు పడే ప్రతి కష్టాన్ని ఆ రాముడు సీతమ్మ తల్లి ఇద్దరూ చూస్తున్నారని, అందువలనే వాళ్లకు సహాయం చేసేందుకు హనుమంతుడిని వాళ్లకు సహాయంగా పంపించాడని అర్థమవుతుంది. అయితే గోవిందయ్య పనివాళ్ళు ఇద్దరూ గుడికి వచ్చి విశాలాక్షికి ఆ ధనం చేరవేశామని చెప్పిన ఆ క్షణమే హనుమంతుడి తోకలో ఇరుక్కొని ఉన్న గోవిందయ్య రెండు చేతులు కూడా బయటకు విడిచిపెడతాడు. అది చూసిన గ్రామస్తులు అందరూ కూడా ఆశ్చర్యపోతారు. గోవిందయ్య అతని కుటుంబానికి ఎంతో అన్యాయం చెయ్యాలనుకున్నాడని, అందుకనే హనుమంతుడే అతనికి బుద్ధి చెప్పేలా ఈ విధంగా చేశాడని నమ్మకంతో స్వామి పాదాలను తాకి మనం ఏది కోరుకున్నా అది మన విషయంలో జరుగుతుందని, విష్ణు శర్మ విషయంలో కూడా ఆ విధంగానే జరిగిందని, విష్ణు శర్మ కర్మ ఫలితాలను దూరం చేసి అతను కోరుకున్న వాటిని పొందేలా రాముడే స్వయంగా అతని విషయంలో చేశాడని ఆ గ్రామ ప్రజలకు, గోవిందయ్యకు కూడా అర్థమవుతుంది. తల్లి, ఇది విన్న నీకు నేనేమి చెప్పాలనుకుంటున్నానో అర్థమైంది కదా. నా పాదాలను తాకి నాపై నమ్మకంతో నువ్వు అడిగినది ఏదైనా అది తప్పక పొందుతావు. తల్లి, నీ నుంచి నీ కర్మఫలాన్ని దూరం చేసి నువ్వు కోరుకున్నది ఏదైనా అది స్వయంగా నేను నీకు అనుగ్రహిస్తాను అని మన సాయి సమర్థులు ఒక చక్కని సందేశాన్ని మనకు తెలియజేస్తున్నారు. మన సాయి తండ్రి పైన నమ్మకంతో మనం ఏది అడిగినా అది మన ఉద్యోగమైనా, మనం ఇష్టపడిన వ్యక్తితో మన వివాహమైన, భార్యాభర్తల మధ్య ఉండే సమస్యలన్నీ తీరిపోయి మనం కోరుకునే సంతోషకరమైన జీవితమైన, మన ఆరోగ్యమైన, ఆర్థిక సమస్యలైన, ఇలా మనం ఏది బాబాగారి పాదాలను తాకి కోరినా అది మన విషయంలో బాబాగారే స్వయంగా అనుగ్రహిస్తాను అని ఒక చక్కటి సందేశం ద్వారా ఈరోజైతే బాబాగారు మనకు తెలియజేస్తున్నారు. ఫ్రెండ్స్, బాబాగారు మనల్ని అనుగ్రహించి ఆశీర్వదించి చెప్పిన ఈ విషయాలను విన్నారు కదా. బాబాగారి వాక్కుల ద్వారా మనం తెలుసుకున్న ఈ విషయాలు కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకేమైనా సమస్యలు కనుక ఉంటే వాటిని నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. నేను పూజ చేసుకునేటప్పుడు మనందరి సమస్యలు తీరాలని, మనందరి కోరికలు నెరవేరాలని మీ అందరి తరపున నేను కూడా బాబాగారిని కోరుకుంటాను. నాకు తెలిసిన పరిష్కారాలను కూడా చెప్తాను. జై సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.